నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత మాజీ క్రికెటర్ Ambati Rayudu గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ప్రస్తుతం అతను చేసిన ఒక ట్వీట్ మనం చూసుకుంటే సంచలనంగా మారింది. ఇటువంటి దేశద్రోహులు కూడా మన మధ్య ఉన్నారని చెప్పి మనకు అనిపిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే, పాకిస్తాన్ పైన భారత్ విరుచుకుపడుతూ ఉన్న వేళ మాజీ క్రికెటర్ Ambati Rayudu చేసిన ట్వీట్ వివాదాస్పదంగా మారింది. కన్నుకు కన్ను తీసుకుంటే ప్రపంచమంతా గుడ్డిదవుతుందని ట్వీట్ చేయగా నెటిజన్లు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. దీంతో న్యాయం జరగాలి కానీ మానవత్వాన్ని మర్చిపోకూడదు, దేశాన్ని ప్రేమిస్తున్నప్పటికీ గుండెల్లో దయ ఉండాలని మరో ట్వీట్ చేశారు. ఉగ్రవాదులపైన జాలి దయ ఏంటంటూ నెటిజన్లు ఆయన పైన మండిపడిపోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక పార్టీలో చేరి సాయంత్రానికి మాట మార్చి మరుసటి రోజు ఇంకొక పార్టీలో చేరి, అలాగే ఆ పార్టీలో చేరిన తర్వాత కూడా నేను రాజకీయాలకు దూరంగా ఉంటానంటూ, అలాగే ఎక్కువగా ఎచ్చులకు పోయి తన కెరియర్ను కూడా నాశనం చేసుకున్న Ambati Rayudu మనం చూసుకుంటే ఈరోజు కన్నుకు కన్ను సమాధానం కాదంటూ ఉన్నాడు. అలాగే ఈయన ఒకరోజు హైదరాబాదులోని ఒక స్టేడియంలో మనం చూసుకుంటే ప్రాక్టీస్కు వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన మీదకి గొడవకు వెళ్ళి ఆయన్నైతే కొట్టడం కూడా జరిగింది. అప్పుడు ఆయన మీద ఏదైనా నువ్వు చేయాల్సినప్పుడు కన్నుకు కన్ను సమాధానం కాదు కాబట్టి నోరు మూసుకొని కింద మూసుకొని రావాల్సింది పోయి అతని మీద గొడవకు ఎందుకు వెళ్ళావు Ambati Rayudu గారు? మీ మీద ఎంతో గౌరవం ఉంది, కానీ మీరు భారతదేశానికి సపోర్ట్ చేయకుండా పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ ఉంటే నువ్వు నీ కుటుంబం మొత్తం పాకిస్తాన్కు వెళ్ళిపోండి. మీలాంటి దేశద్రోహులు ఇటువంటప్పుడు బయటపడుతూ ఉన్నారు. మీలాంటి వాళ్ళను గుర్తించి ఉరి తీయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నెటిజన్లు, భారతదేశ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.